గజపతి నగరం నియోజకవర్గంలో పోటీ చేస్తున్న అభ్యర్థులు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమి అభ్యర్థి కొండపల్లి శ్రీనివాసు, ఆయన గుర్తు సైకిలు. వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి బొత్స అప్పల నరసయ్య, ఆయన గుర్తు ఫ్యాను. కాంగ్రెస్ పార్టీ నుంచి డోలా శ్రీనివాసు, ఆయన గుర్తు హస్తం. కొంతమంది ఇండిపెండెంట్ అభ్యర్థులు, వేరు వేరే పార్టీ నుంచి పోటీ చేసే అభ్యర్థులు సుమారు పదమూడు మంది ఉన్నారు. అయితే ఈ యొక్క సమరములో రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరగబోయే పోలింగ్లో ప్రజలు మరియు గజపతి నగరం నియోజకవర్గ ప్రజలు మరియు గజపతి నగరంలో ఉన్న దివ్యాంగుల కుటుంబాలు, దివ్యాంగులు ఉన్న కుటుంబాలు, దివ్యాంగుల యొక్క స్నేహితులు, దివ్యాంగుల యొక్క బంధువులు, వీరందరూ కూడా ఎవరికి ఓటు వేసి గెలిపిస్తే దివ్యాంగుల యొక్క సమాజానికి మేలు జరుగుతుంది అనే విషయాన్ని ఇక్కడ స్పష్టంగా మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ వికలాంగులకు వారి మేనిఫెస్టోలో ఆరు వేలు ఇస్తాము అనేసి పెట్టడం జరిగింది. అయితే వైఎస్ఆర్సిపి పార్టీ దివ్యాంగులకు ఏ విధమైన పెన్షన్ పెంపు చేయడం లేదు. దివ్యాంగుల యొక్క అభివృద్ధిని గురించి ఆకాంక్షించే ఆలోచన కూడా లేదు. బొత్స అప్పల నరసయ్య గారు లాస్ట్ టైం వైసీపీ ఎమ్మెల్యేగా రెండు వేల పంతొమ్మిదిలో పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు పనిచేశారు. దివ్యాంగుల గురించి ఏం చేశారు ఆయన స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. దివ్యాంగులకు నియోజకవర్గంలో ఏ విధమైన మేలు జరిగింది అంటే అంతా శూన్యంగానే కనబడుతుంది. సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే బ్యాటరీ సైకిళ్ళు రిపేరింగ్కి ఏ విధ రిపేరింగ్ చేసుకోవడానికి కూడా ఒక సరైన విధానంలో అవగాహన లేకుండా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. అయితే వైసీపీ పార్టీ ఎమ్మెల్యేగా గత ఐదు సంవత్సరాలు దివ్యాంగులకు జరుగుతున్న అన్యాయాలపైన కానీ, దివ్యాంగులు డిమాండ్ చేస్తున్న డిమాండ్ల గురించి కానీ, సమస్యల గురించి కానీ ఏ విధమైన నివేదికను జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళకపోవడం ప్రధానమైన లోపం అనేసి మనం చెప్పగలం. అట్లాగే ఇప్పుడు అలాంటి వైసీపీ పార్టీ అభ్యర్థిగా ఉన్న బొత్స అప్పలనరసయ్య గారికి నియోజకవర్గంలో దివ్యాంగులు ఏ విధమైన ఏ విధంగా ఓట్లు వేయగలరు? రాబోయే దినాల్లో దివ్యాంగులకు గజపతినగరం నియోజకవర్గంలో ఏం చేస్తాననేసి ఆయన చెప్పగలడు. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారే దివ్యాంగుల యొక్క డిమాండ్లు, సమస్యలు, వారి యొక్క హక్కుల గురించి, వారి యొక్క ఆత్మగౌరవం గురించి ఆలోచించలేదు. జగన్మోహన్ రెడ్డి గారే ఇప్పటి వరకు దివ్యాంగుల దినోత్సవ ప్రపంచ వికలాంగుల దినోత్సవంలో ఆంధ్రప్రదేశ్లో ఐదు సంవత్సరాలకు ఎప్పుడూ పాల్గొనకుండా వారి సంక్షేమం గురించి ఆలోచించలేదు. అలాంటి పార్టీకి మనము ఎట్లాగా దివ్యాంగులు ఓటు వేసే అవకాశం ఉంటుంది? కాబట్టి ఈ విషయంలో గజపతినగరం నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆలోచించి తెలుగుదేశం మేనిఫెస్టోలో ఆరు వేల రూపాయలు దివ్యాంగులకు పెన్షన్ ఇస్తామనేసి ప్రకటించడం జరిగింది. రెండు కాళ్ళు రెండు చేతులు పూర్తిగా కోల్పోయిన వారికి, మంచానికి పరిమితమైన వికలాంగులకు, దివ్యాంగులకు పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఇంకా అట్లాగే దివ్యాంగుల కుటుంబాలకు రెండు సెంట్లు గ్రామ పట్టణ ప్రాంతాల్లో అయితే రెండు సెంట్లు స్థలము, గ్రామీణ ప్రాంతాల్లో అయితే మూడు సెంట్ల స్థలము ఇస్తాననేసి ప్రకటించడం జరిగింది. కాబట్టి మనం గతంలో రెండు వేల పద్నాలుగులో దివ్యాంగులకు ఐదు వందల రూపాయలు ఉన్న పెన్షన్ను వెయ్యి రూపాయలు చేసింది చంద్రబాబు నాయుడు గారు. ఎనభై శాతం పైబడిన ఉన్న వైకల్యం ఉన్న దివ్యాంగులకు పదిహేను వందలు చేసింది చంద్రబాబు నాయుడు గారు. రెండు వేల పంతొమ్మిది చివరిలో కూడా ఎనభై శాతం పైబడి ఉన్న దివ్యాంగులందరికీ కూడా మూడు వేల రూపాయలు పెన్షన్ కూడా చేసింది చంద్రబాబు నాయుడు గారే. అట్లాగే సబ్సిడీ రుణాలు ఇచ్చారు, మ్యారేజ్ స్కీమ్లు ఇచ్చారు. వైసీపీ ప్రభుత్వం అయితే మ్యారేజ్ స్కీమ్ విషయంలో గద్దెనెక్కిన తర్వాత రెండు వేల ఇరవై రెండు వరకు మ్యారేజ్ స్కీమ్ని అమలు చేయకపోవడం, అట్లాగే మ్యారేజ్ స్కీమ్కి టెన్త్ క్లాసు ముడిపెట్టడం, వికలాంగులకి మ్యారేజ్ చేసుకుంటే టెన్త్ క్లాస్ అవసరమా అనేది మనం డిమాండ్ చేసిన దాన్ని కూడా వారి ఏమాత్రము కూడా పట్టించుకునే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇప్పుడు గజపతినగరం నియోజకవర్గంలో ఒక యువకుడు, విద్యావేత్త, మంచి మనసున్న వ్యక్తి కొండపల్లి శ్రీనివాసరావు గారు శ్రీనివాస్ గారు బరిలో ఉన్నారు. కాబట్టి నియోజకవర్గంలో ఉన్న దివ్యాంగులందరూ కూడా దీనిపై దృష్టి ఉంచి మనకి మేలు జరగాలంటే, దివ్యాంగుల సమాజానికి మేలు జరగాలన్నా, దివ్యాంగుల ఔన్నత్యాన్ని పెంపొందించాలన్నా, దివ్యాంగుల జీవితాలను మెరుగుపరచాలన్నా కేవలం టీడీపీ పార్టీ వల్లనే సాధ్యం. కాబట్టి మనం దివ్యాంగులు గజపతినగరం నియోజకవర్గంలో దత్తిరాజేరు, గజపతి నగరము, గంట్యాడ, బొండపల్లి ఈ నాలుగు మండలాలలో ఉన్న ప్రతి ఒక్క దివ్యాంగుడు, దివ్యాంగుల యొక్క కుటుంబ సభ్యులు, దివ్యాంగుల యొక్క స్నేహితులు, వారి పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలు అందరూ కూడా టీడీపీని గెలిపించే దిశగా మీ యొక్క అమూల్యమైన ఓటుని సైకిల్ గుర్తుపై వేసి కొండపల్లి శ్రీనివాస్ గారిని గెలిపించ గెలిపించే దిశగా ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుపై వేసి కొండపల్లి శ్రీనివాసరావు గారిని గెలిపించ గెలిపించాలనేసి నేను వికలాంగుల సమాజం తరపు నుంచి మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను. కాబట్టి మన ఓటు తెలుగుదేశం పార్టీకి వేస్తేనే మన యొక్క జీవితాలు బాగుపడే అవకాశం ఉంటుంది. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడానికి ఎంత మాత్రము వీలుండకూడదు. దివ్యాంగుల సమాజాన్ని పూర్తిగా తొంగలోనకు తొక్కిన ఆయన్ను మనం క్షమించే ఆప్షన్ పెట్టుకోకుండా కంపల్సరీగా టీడీపీని ఈ యొక్క రాష్ట్రంలో అధికారంలో తెచ్చే దిశగా ముందడుగులు వేద్దాం.